నూతన సంవత్సరంలో రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలను రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు రైతులకు రెవెన్యూ కానుకగా ఇవ్వడం జరుగుతుందని కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్ అన్నారు. కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో రైతులకు నూతన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఆర్డీఓ మల్లిబాబు అధ్యక్షతన శుక్రవారం ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ తదితరులు పాల్గొని పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని అన్నారు. నకిలీ పట్టాదారు పాస్ పుస్తకాలను అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుందని, భూ యజమానులకు కొండంత ధైర్యాన్ని ఇచ్చే మరో కొత్త కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించడం జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీకి శ్రీకారం చుట్టడం శుభ పరిణామమని అన్నారు. రెండు నుంచి తొమ్మిదవ తేదీ వరకు రెవెన్యూ గ్రామ సభలు నిర్వహించి పాస్ పుస్తకాలను భూ యజమానులకు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, అప్పారావు, రంభాల వెంకటేశ్వరరావు, నెహ్రూ తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు మన నానాజీ అన్నయ్య కూడా చాలా విషయాలు చెప్పారు. అన్ని కూడా
ఇష్యూ చేశారు. మూడు రకాలు ఎంఆర్ఓకి, ఆర్డీఓకి రోజు తలకాయ నొప్పి చూస్తూ ఉంటున్నాను నేను. ఏంటంటే.
మనం ఇచ్చిన డబ్బులు కాకుండా మళ్ళీ కొంత డబ్బులు వేసి కట్టుకుంటున్నారు వాళ్ళు. అలాంటిది ఈ రోజు భావితరాల భవిష్యత్తు సరిపోదు. ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు ఉంటేనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మీ రాష్ట్రం పిల్లలు బాగుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రజలతో పాటు మరి ముఖ్యంగా రైతులు పండగ చేసుకున్న రోజండి ఈరోజు జనవరి ఒకటో తారీఖు. జనరల్గా అందరూ పండగ వాతావరణంలో చేసుకుంటారు. మరి ముఖ్యంగా రైతులకి చాలా పండగ రోజుగా ఉందండి ఈ రోజున. ఇప్పుడే ఏదైతే రైతులకి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పాస్ పుస్తకాలు రాజముద్రతో ప్రవేశపెట్టిందో ఇప్పుడే రిలీజ్ చేసాం. నేను మా అన్నయ్య పంతనాలజీ అన్నయ్య రిలీజ్ చేస్తాం. ఈరోజు అందరికీ పాత పుస్తకాలు ఇస్తూ ఉంటే వాళ్ళ కళ్ళలో ఆనందం సంతోషాన్ని చూసామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ రోజున మీ భూమిని మీకు సర్వే చేస్తాం, పాస్ పుస్తకాలు ఇస్తాం అని చెప్పి ఆ రోజున చూడండి ఏ విధంగా ఇచ్చారో పాస్ పుస్తకాలు. ఈ విధంగా పాస్ పుస్తకాలు ఇచ్చారు ఆ రోజున. ఈ విధంగా పాస్ పుస్తకాలు ఇచ్చినప్పుడు అండి చాలా మంది భయపడిపోయారండి, ఆందోళన చెందారు. కొంతమంది తీసుకున్నారు, కొంతమంది అయితే చాలా నైంటీ పర్సెంట్ తిరస్కరించారండి. చాలా మంది ఇప్పటి వరకు ఉండిపోయారండి పాస్ పుస్తకాలు, ఎవరు తీసుకోలేదు. తీసుకోమన్నా సరే భయపడిపోయారు. ఇదేంటి చాలా మంది అనేవారు, మా దగ్గర కూడా అనేవారు ఆ రోజు అధికారం లేము, ఏంటి కొండబాబు గారు మా తాత సంపాదించిన ఆస్తి మా తాత ఫోటో వేసినా బాగుండు, మా తండ్రి ఫోటో వేసినా బాగుండు. ఇదేంటండి ఆయన ఫోటో వేసుకుని పాస్ పుస్తకాలు ఏంటండి? గతంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రాజముద్రతో ఇచ్చారు పాస్ పుస్తకాలు. ఈయన సొంతంగా వేసుకుని ఇస్తున్నారు. తర్వాత ఏమో సర్వే చేస్తున్నారు, రాళ్ళు ఏమో రాళ్ళ మీద ఆయన ఫోటో వేసుకుని వేసుకుంటున్నారు. ఏదో భూమి ఆయన కింద ఉన్నట్టు తప్ప మా కింద అనిపించట్లేదని భయం వేస్తుందని చెప్పి పాస్ పుస్తకాలు కూడా తీసుకోలేదండి, ఆగిపోయారండి, భయపడి.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రాన్ని ఒక నకిలీ ప్రభుత్వం పరిపాలన చేసిన తర్వాత మొత్తం డాక్యుమెంటేషన్స్ అన్నీ రైతులది అయితే వచ్చు, భూములు అయితే అవ్వచ్చు, అలాగే ఇళ్ల స్థలాలు అయితే అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా నకిలీ పత్రాలు పెద్ద ఎత్తున తయారైన సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచన చేసి కొంచెం ఖర్చుతో కూడినటువంటి పని అయినప్పటికీ కూడా ప్రతి ఒక్క రైతుకి కూడా రాజముద్రతోటి కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా వరకు పాస్ పుస్తకాలు ఏదైతే ఇష్యూ చేస్తూ ఉన్నామో అవన్నీ కూడా సరి చేసి చూసే ఇష్యూ చేస్తూ ఉన్నాం. సరి చేయని సరి చేసి ఇష్యూ చేయడం జరుగుతుందని చెప్తూ ఉన్నాను. గతంలో ఈ రాజముద్ర ఎక్కడన్నా సరే బీసీ నాటికి ఏసీ నాటికి ఎప్పుడు ఏ తరతరాలు వెనక్కి వెళ్ళినా సరే ఎప్పుడన్నా ఏ పత్రం మీదన్నా రాజముద్ర ఉంటుంది తప్ప రాజు బొమ్మ ఉండదు, రాజముద్రే ఉంటుంది. ఇక్కడ రాజు గారిని రాజు అతను బొమ్మ వేసుకుని ఆ బొమ్మతోటి నేను అప్పుడే చెప్పా, ఆ పాస్ పుస్తకాలు కొట్టించి తిరుగుతూ ఉంటే చాలా బాధ కలిగేది. ఆ తాత తండ్రి ముత్తాత ఇచ్చినటువంటి భూమి మీద ఆడెవడో ఎక్కడి నుంచో వచ్చిన వాడు, ఒక జైలు నుంచి చెంచులు కూడా జైలు నుంచి వచ్చిన వాడి ఫోటో నా భూమి మీద ఉండడం ఏంటని చెప్పి చాలామంది బాధపడుతున్న రోజుల్లో నేను కూడా చెప్పాను. ఆ వేళ కృష్ణా జిల్లాలో బందర్లో మీటింగ్లో చెప్పాను, మా తాతలు కానీ జగన్మోహన్ రెడ్డి ఆలకించు, మా తాతలు కానీ మా ముత్తాతలు కానీ ఏ రోజు సరదాగా వేటకు కానీ షికారుకు కానీ మీ రాయలసీమ ప్రాంతానికి రాలేదు. రానప్పుడు మా వారసులు అక్కడ ఎందుకుంటారు, ఆ ఫోటోలు వీటి మీద ఎందుకు ఉంటాయి అని చెప్పి నేను ఆవేళ అడగడం జరిగింది. ఇవాళ కూడా మళ్ళీ అదే అడుగుతా ఉన్నాను. ఇవాళ ఈ మార్చినందుకు నువ్వు నానా రంసా చేస్తావు, అల్లరి చేస్తావు, గొడవ చేస్తావు. ఎందుకంటే నీకు చేయవలసింది గొడవే నీకు తప్ప పరిపాలన కాదు. ఈవేళ మౌలిక సదుపాయాలు ఒక పక్కన చేసుకుంటూ ప్రతి సంక్షేమ పథకం మీకన్నా గొప్పగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈవేళ క్యూఆర్ కోడ్ పెట్టారు. ఈవేళ నీ భూమి యొక్క పొడుగు ఎడల్పులు ఏదన్నా సరే, లోతు ఏదైనా సరే, ఏ కొలత అయినా సరే నీకు తెలియాలా, రెవెన్యూ యంత్రాంగానికి తెలియాలా తప్ప ఇంకెవరికి బయటికి వెళ్ళడానికి లేదు. పెద్ద ఎత్తున నకిలీ పాస్ పుస్తకాలు ఈ రాష్ట్రంలో చెలరేగుతున్నాయి. సంవత్సరంన్నర నుంచి మేము పోలీస్ స్టేషన్కి ఫలానా వాడు నన్ను కొట్టాడండి, ఫలానా వాడు నన్ను తిట్టాడండి, ఇటువంటి కేసులు నేను ఈ సంవత్సరంలో మహా అయితే ఓ పది కేసులు చూసుంటాను. మిగిలిన కేసులన్నీ నా భూములు లాగేసుకున్నారండి, నా భూమిలోకి ఆడు చొచ్చుకొచ్చాడండి, నా దాంట్లో గోడ కట్టాడండి, ఇయ్యే ఆర్థిక నేరాలు. ఇవి మా చీటీ చీటీ వేసేవాడిని, చీటీ డబ్బులు పట్టుకుపోయారండి, ఇవి ఇచ్చారండి. ఇటువంటి ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని చండాలం చేసి వెళ్ళిపోయిన పరిస్థితులు ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఇక్కడ నేను పండుబాబు గారు ఇదే సమస్యల పరిష్కారం. మాకు మా టైం అంతా వీటికే సరిపోతూ ఉంది. అభివృద్ధి చేద్దాం, సంక్షేమం చేద్దాం, మా నాయకుడు అనేక పథకాలు ఇస్తూ ఉంటుంటే సగం టైము గ్రీవెన్స్. మొన్న గ్రీవెన్స్ పెట్టాం, మొన్న గ్రీవెన్స్ పెడితే నాలుగు వందల యాభై గ్రీవెన్స్ కాను కాకినాడ అర్బన్ సిటీలో ఒకటి రెండు మూడు వార్డుల్లో నాలుగు వందల యాభై గ్రీవెన్స్గా గ్రీవెన్స్ కాను నాకు రోడ్డే డ్రైన్ అయ్యి అన్న వాళ్ళు పదిహేను నుంచి ఇరవై మంది వచ్చారు. మిగిలిన వాళ్ళంతా ఆస్తి తగాదాలు, గొడవలు, అప్పుల పాలైపోయిన వాళ్ళు, ఆ అన్యాయానికి గురైన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు వచ్చారు. చూస్తే ఇటువంటి పరిపాలన నుంచి బయటకు వచ్చామని ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ చక్కబెట్టడానికి మేము కోరుతా ఉన్నాం. పది పదిహేను ఏళ్ళు మ్యాండేట్ మీ మీ క్షేమం కోసం కోరుతా ఉన్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత చక్కటి పథకం అంటే ఇది ఒక పథకం కింద లెక్క. నిజంగా దీన్ని అంత ఖర్చు, ఈవేళ అంత ఖర్చు పెట్టాం, ఈవేళ దీని అంత మీ భద్రత కోసం అంత ఖర్చు పెట్టి చేసినది చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రోడ్డు ప్రమాదాల నివారణపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజల్లో అవగాహనకు ప్రత్యేక కార్యక్రమాలు. ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను ప్రారంభించిన కాకినాడ ఆర్టీఓ మురళీకృష్ణ. క్రైస్తవ ఆధ్యాత్మిక పత్రికలను ప్రభుత్వం ఆదుకొని రాయితీలు కల్పించాలి. ప్రభుత్వాన్ని కోరిన క్రిస్టియన్ ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఇజ్రాయిల్ రాజు. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో జనవరి రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు రైతులకు నూతన పట్టాదార్ పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం. రాజముద్రతో ఉన్న పట్టాదార్ పాస్ పుస్తకాలు రెవెన్యూ కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.